ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్ఓ ఎవరైతే ఫిల్టర్లు, ఎవరైతే వాటర్ ఫిల్టర్లు, ప్యూరిఫైడ్ ఫిల్టర్లు కొంటున్నారో వీళ్ళు జాగ్రత్త. ఈ ఆర్ఓ ఉన్న ఫిల్టర్లు కొనడం వల్ల దాంట్లో టీడీఎస్, టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అంటారు. ఇప్పుడు మనం లైబ్రరీలో ఉండేటోళ్ళు, చదువుకునేటోళ్ళు కూడా ఆ టీడీఎస్ ఎంత ఉంది ఆ నీళ్ళల్లో కొలవాల్సిన బాధ్యత ఉంది. అది దాదాపు ఒక 200 వరకన్నా మనకు ఉండాలి, 100 నుంచి 200 వరకన్నా ఉండాలి. గూగుల్లో 50 నుంచి 150 వరకు టీడీఎస్ ఉండాలంటారు. కానీ 100 నుంచి 200 ఉన్నా మంచిదే. 500 కంటే ఎక్కువ దాటినా ఫ్లోరైడ్ వచ్చి చచ్చిపోతారు. నువ్వు 50, 40, 30, 20 ఉన్నా ఈ వాటర్లో ఉండే సాలిడ్స్ తక్కువ అవ్వడం వల్ల చాలామందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేను ఒక ప్యూరిఫైడ్ వాటర్ కొన్నాను, 1 మంత్ తాగితే ఏందిరా నాయన ప్రాబ్లం వస్తుంది అని అనుకున్నప్పుడు చెక్ చేస్తే ఈ వాటర్ ప్యూరిఫైర్లు ఆర్ఓలు కొనడం అన్నా బంద్ చేయండి, వాటర్లు జాలి పట్టుకొని తాగండి. కానీ ప్రతి ఒక్కడు 200, 250, 300 ఉంటుంది. ఈ కుక్ ఒకటి టీడీఎస్ మీటర్ అనేది ఒకటి కొనుక్కోవాలి. ఆ మీటర్ అనేది కొనుక్కొని అందులో చెక్ చేయండి. చెక్ చేసి నీళ్లు తాగాలి. మీ పిల్లల్ని హాస్టళ్ళలో పడేసినారు, పిల్లలకు వాంతులు అవుతున్నాయి, లేకపోతే ఇంకోటి అవుతుంది, తిన్నది అరుగుతలేదు, గ్యాస్ ప్రాబ్లం వచ్చింది, అల్సర్ వచ్చింది అంటే అందులో టీడీఎస్ అనేది ఎంత ఉంది అనేది చెక్ చేయండి. ఒక 170, 180, 200 ఉండేటట్టు చూసుకొని, ఒక 150 పైగా టీడీఎస్ ఉండేటట్టు చూసుకోవాలి. రైస్ని ఎట్లయితే పాలిష్ చేస్తున్నామో వాటర్ కూడా ఈ ఫిల్టర్ల వల్ల పాలిష్ అయిపోతుంది. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. ఇది ప్రతి ఒక్కళ్ళకి చేరాలి. ఎవరైతే హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నారో వాటర్ సమృద్ధిగా తాగమని చెప్పేటోళ్ళు ఉన్నారు, కానీ వాటర్లో టీడీఎస్ ఎంత ఉందని చెప్పే నాదులు లేడు ఇప్పటిదాకా. కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. ఈ తెలుగు ప్రజలు ప్రతి ఒక్కళ్ళు చూడాలి. ఫైబర్ తీసుకున్నా, మీరు ఎన్ని తీసుకున్నా మీకు ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మీ వాటర్లో టీడీఎస్ తక్కువ ఉన్నట్టు లెక్క. ఒక్కసారి టీడీఎస్ మిషన్ కొనుక్కోండి, ప్రతి ఒక్కడు కొనుక్కోండి. లేకపోతే కిడ్నీలు కూడా ఖరాబ్ అయ్యేటట్టున్నాయి, హార్ట్ అటాక్లు వచ్చేటట్టున్నాయి, నెత్తిల ఎంటికలు తెల్లగా అయిపోతాయి తొందరగానే. లేడీస్కు పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లీడింగ్ లాంటి సమస్యలు వస్తాయి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. గతంలో మనం గుండెకు సంబంధించిన ఒక వీడియో చేసినాం, హార్ట్ సర్వీసింగ్ లాగా అది ఎంత ఇంపార్టెంటో అంతకు 100 రేట్లు ఇది ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు టీడీఎస్ కొనుక్కోండి, వాటర్లో చెకప్ చేసుకోండి అని చెప్తూ, ఒకవేళ వాటర్ ఫిల్టర్లు కొన్న వాళ్ళు మీ పిల్లలు హాస్టల్లో చదివినా ఇంకెక్కడన్నా ఉన్నా ఒకసారి అడగండి, టీడీఎస్ ఎంత ఉంది అనేది అడగండి, తెలుసుకోండి. మనం ఇట్లాంటి మంచి మంచి హెల్త్ రిలేటెడ్ వీడియోలు చేద్దాం, ప్రకృతికి సంబంధించిన వీడియోలు చేద్దాం. మన ఛానల్ PMR TVని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ఇంకా ఇట్లాంటి టిప్స్ కావాలి, ఇంకా అద్భుతంగా చెప్పాలి, ఛానల్ ఎక్కువ రోజులు నడవాలి అంటే కనుక ఖచ్చితంగా మన PMR TV ఛానల్కు ఖచ్చితంగా ఆర్థిక మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఆర్థిక మద్దతు ఇవ్వండి, మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మాది. అదేవిధంగా ఈ ప్రకృతిని కాపాడాల్సిన అందరి బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరికైనా అన్యాయం జరిగినా అక్కడికి వెళ్ళాలి, కారు మాట్లాడుకోవాలి, కెమెరాను కెమెరామెన్ తీసుకొని ఎడిటింగ్ చేయాలి, ఇవన్నిటికి కూడా ఖర్చులు ఉంటున్నాయి. ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకు మరి సాలరీస్ ఇవ్వాలి, ఆఫీస్ నడవాలి అంటే మనకు నెలకు ఈజీగా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సమాజం కోసం కష్టపడడానికి సొంత డబ్బులు పెట్టుకొని తిరగాల్సిన దుస్థితిలో ఉన్నామంటే మీరు కొట్లాడరు, కొట్లాడేటోడికి సపోర్ట్ ఇయ్యరు. ఈ సమాజం పొట్టుకడ బాగుపడుతుందా? అంత మంచిగా ఉండాలా? మేము బయటకు రావద్దు, మేము ఇంట్లోనే ఉండాలి, అంత బాగుండాలి, ఒక్క రూపాయి డొనేట్ చేయము, అంత బాగుండాలి. ఇది కరెక్ట్ కాదు. అయితే యుద్ధం అన్న చేయాలి, యుద్ధ సామాగ్రి అన్న ఇవ్వాలనే నినాదంతో వెళ్తున్నాం. దయచేసి ఆర్థిక మద్దతు ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. ఎంత వీలైతే అంత, రూపాయి, 100, 50, 1000, ఎంత వీలుంటే అంత చేయండి. ఈ వాటర్ ఫిల్టర్లు వాడేటోడు మాత్రం ఇమీడియట్గా ఆపండి, అందులో TDS check చేసుకోండి. ఇప్పుడు ఈవెన్ చదువుకునే పిల్లలు కూడా మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే మీరు ట్యాప్ వాటర్లో కూడా మీ TDS ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మన జీవితాలు సంక నాకిపోతాయి అని తెలియజేస్తూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై Telangana. Save nature, save human.